హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. టైం చూసారు కదా, సిక్స్ ట్వంటీ త్రీ. ఇది ఆదివారం, అంటే లాస్ట్ వీక్ ఆదివారం సాయంత్రం అనమాట. బాగా పడుకొని లేచి అప్పుడు పని చేస్తున్నా. శనివారంది నిన్న పోస్ట్ చేశాను కదా వీడియో. శనివారం ఆఫీస్కి వెళ్ళాను అనమాట. ఆఫీస్ కంటే నేను ఏం పని చేయలేదు, కానీ వెళ్ళాను. రోజంతా వేస్ట్ అయిపోయింది. ఇంట్లో ఉన్న ఏదో ఒక పని చేసుకునేదాన్ని అని అనిపించింది అనమాట. ఇంకా ఆదివారం సాయంత్రం లేచిన తర్వాత ఇవి నార్మల్గా కడిగాను అనమాట. యాక్చువల్గా ప్లాస్టిక్వి డిష్ వాషర్లో వేయకూడదు, ఎందుకంటే అవి హాట్ వాటర్తో క్లీన్ చేస్తుంది కదా డిష్ వాషరు. సో ఇవన్నీ మెల్ట్ అయిపోతాయి అన్నమాట. ఇవి ఓవెన్లో పెట్టుకున్న ప్లాస్టిక్ అయితే పర్వాలేదు, నార్మల్ ప్లాస్టిక్ మనం చైనా బజార్లో ఇలా కొంటాం కదా, అలాంటివి పెడితే మెల్ట్ అయిపోతాయి. అందుకని చెప్పేసి నార్మల్గా కడిగాను అనమాట. ఈరోజైతే ఇడ్లీ పిండి రుబ్బుదామని చెప్పి పొద్దున్న నానబెట్టాను ఇవి. ఇంకా పాలు కూడా కాయాలి, చాలా పాల ప్యాకెట్లు ఉన్నాయి. అందుకని చెప్పేసి చిక్కం పక్కన పెట్టాను, వడపోయాలి కదా అని చెప్పి. యాక్చువల్గా ఈ మధ్యన పాలు కూడా అసలు టైంకి కాయట్లేదు. ఎప్పుడు అప్పుడు పాల ప్యాకెట్లు వస్తూ ఉంటాయి కదా, అవి వాడేస్తున్నాం అన్నమాట. అలా అయిపోతుంది. ఏంటో ఈ మధ్యన చాలా హెక్టిక్గా అనిపిస్తుంది లైఫ్. ఆఫీసు, ఇల్లు, ఒక పక్కన చలి, ఈ చల్లగాలికే ఏమో బాడీ పెయిన్స్, ఏదో ఒక ప్రాబ్లము అలాగ వస్తూనే ఉన్నాయన్నమాట. ఇంకా పాలైతే వడపోస్తున్నాను. యాక్చువల్గా ఈరోజు పాలన్నీ పొంగిపోయినాయి. మళ్ళా అది కూడా ఒక పెద్ద పని అండి బాబు. పాలు పొంగిపోతే చాలా పనిగా అనిపిస్తుంది తుడుచుకోవడము. అదొక జిగురు, మళ్ళీ చాలా మీగడ అలా ఉంటుంది కదా, అదంతా కింద పడిపోయి ఆ జిడ్డు, అబ్బా చాలా కష్టమైంది. పప్పు అయితే కడుగుతున్నాను. ఈరోజు పప్పు గ్రైండర్లో కాకుండా మిక్సీలో పట్టేశాను అనమాట. చాలా అంటే చాలా చండాలంగా వచ్చింది, కానీ తప్పదు, పాడేయలేం కదా. ఇంకా ఒక్క కప్పు ఇది వేసి పప్పు, అందులోనే మెంతులు శనగపప్పు నానబెట్టి, పొద్దున్న నేను ఎప్పుడైతే పప్పు నానబెట్టానో అదే టైంలో నూక కూడా నానబెట్టేశాను, ఇడ్లీ నూక రెండు కప్పులు. కానీ ఎందుకో తెలీదు అస్సలు బాగా రాలేదు, అంటే పొంగలేదన్నమాట పిండి. కానీ ఇంకా అలాగే అట్లు వేస్తాను అనమాట. ఇడ్లీ వేస్తే ఇంకా గట్టిగా వస్తాయని చెప్పి అట్లతో కంప్లీట్ చేస్తాను. ఈ పాటికి అయిపోయిందిలేండి, కాకపోతే ఇది లాస్ట్ వీక్ వీడియో కదా, అందుకని చెప్పేసి ఇది పోస్ట్ చేయలేదు కదా అని చెప్పి వేస్తున్నాను అనమాట. అయితే ఈరోజు నేను పొద్దున్న నుంచి అనుకుంటున్నాను ఏదో ఒక లడ్డు చెయ్యాలి అని చెప్పి. ఈ మధ్యన నేను వాకింగ్కి వెళ్తున్నానని చెప్పాను కదండి, టీ కూడా పెడుతున్నాను ఇక్కడ, మర్చిపోయాను చెప్పడం. ఈ మధ్యన నేను వాకింగ్కి వెళ్తున్నాను కదా, అయితే టెన్ థౌజండ్ స్టెప్స్ వేస్తున్నాను కంపల్సరిగా. కొంచెం డైట్ అని కాదు కానీ మంచి ఫుడ్ తిందామని చెప్పి ఈరోజు లడ్డూలు అయితే చేశాను. అది దేంతో చేశాను, ఎలా చేశాను అనేది చెప్తాను. ఈ లోపల నా కొలీగ్ ఉంటాడు, మా కంపెనీలో ట్రై చేస్తున్నాడు అనమాట. తను ఫోన్ చేస్తే తనతో మాట్లాడుతున్నా. నేను పడుకున్నప్పుడు ఫోన్ చేశాడు, మళ్ళీ నేను లేసాక ఈ పనులన్నీ చేసుకునేటప్పుడు తనకు ఫోన్ చేసి తనతో మాట్లాడుతున్నాను అనమాట. ఇంకా కొంచెం సేపు కూర్చుని టీ తాగేసి వచ్చిన తర్వాత ఇడ్లీ పిండి నూకను కలిపేసి ఇంకా ఇది పక్కన పెట్టేశాను. నాకు ఎందుకో కలుపుతున్నప్పుడే అనిపించింది ఇది అస్సలు ఒదగదు అని చెప్పి, కానీ ఏం చేస్తాం, తప్పదుగా, పడేయలేము కదా. ఇంకా కలిపేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడైతే లడ్డూలకి కావాల్సినవన్నీ వేయించుతున్నాను అనమాట. ఆల్రెడీ ఈ ప్యాకెట్స్ నేను ఫ్లిప్కార్ట్ లాస్ట్ మంత్ ఆర్డర్ చేశాను గ్రాసరీస్, అందులో తెప్పించాను. అవి ఏంటి అని అంటే పల్లీలు. ఇవి ఒక అర కేజీ ఉన్నాయి. వీటిని మంచిగా ఫ్రై చేసి, యాక్చువల్గా నేను లాస్ట్ టైము పొట్టు తీసి ఒక డబ్బాలో పోసానండి. అప్పుడు మనలో ఒకళ్ళు చెప్పారు పొట్టు తీసుకోకూడదు అని చెప్పి, ఇంకా పొట్టుతోనే ఇలాగ వేయించేసి మిక్సీ పట్టేశాను అనమాట, పొట్టు తీయకుండా. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి చల్లారడానికి పోసి పక్కన పెట్టాను అనమాట. ఇదేంటి ఇంత సన్న స్పూన్తో కదుపుతుంది అని అనుకోకండి, ఇదైతేనే కొంచెం ఈజీగా ఉంటుందని దీంతో కలిపేస్తున్నాను అనమాట. మనకు కావాల్సింది ఓన్లీ ఫ్రై అవ్వడం కదా. ఇంకా ఇవి మిక్స్ మా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేశాను. ఇదే ప్యాన్లో నువ్వులు, ఇవి నా మూడు ప్యాకెట్లు అనుకుంటా, మూడు ప్యాకెట్లు వేసాను. వెనకాల పల్లీలు ఉన్నాయి కదా, అవి ఒక అర కేజీ. ఈ మూడు ప్యాకెట్లు కలిపితే నువ్వుల కంటే ఎక్కువ ఉన్నాయి. బాగానే ఉంది కాంబినేషను. కాకపోతే నాకు ఏంటంటే నువ్వులు చూసారా ఎంత తెల్లగా ఉన్నాయో, ఏంట్రా బాబు నువ్వులు ఇంత తెల్లగా ఉన్నాయని చాలా మైండ్ అంతా అలాగే అయిపోయిందనమాట. నేను ఇదే బ్రాండ్లో నువ్వులు ఎప్పుడు తెప్పిస్తానే ఉండేదాన్ని. కాకపోతే అవి కొంచెం నల్లగా తెల్లగా అలా ఉండే అనమాట. మరీ ఇంత తెల్లగా ఉండకపోయినా కానీ ఏంటో నాకు మనసంతా అలా అనిపించింది, ఏంట్రా బాబు ఇంత తెల్లగా ఉన్నాయి అసలు తినకూడదు అంటారు కదా, నేనేంటి ఇలాంటివి తెప్పించాను అని. ఏంటో ఈ మధ్యన తెప్పించిన బియ్యం కూడా ఇంతే తెల్లగా ఉన్నాయండి, చాలా తెల్లగా ఉంది. అసలు అంత తెల్లగా ఉన్న బియ్యం తినకూడదు, బాగా పాలిష్ చేసేసిన బియ్యం అనమాట అవి. ఇంక అందులో ఏముంటుంది, షుగర్ రావడానికి చాలా ఆస్కారం ఉంటాయి ఇలాంటివి తినడానికి అని అనిపించింది నాకు. కానీ తెప్పించుకున్న తర్వాత తప్పదు కదా, ఇంకెన్నో లేవులే అని చెప్పేసి వాడేద్దామని అవి వాడేస్తున్నాను అనమాట. అయితే ఇంకా నువ్వులు కూడా వేసేసి త్రీ ప్యాకెట్స్ ఇవి కూడా ఫ్రై చేస్తున్నాను అనమాట.
ఇవి చిటపట్లు ఆడతాయి కదండి, జస్ట్ అప్పుడు తీసేసి అలా కట్టేసాను అనమాట. గ్యాస్ ఇందులోనే చల్లారిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే ఇవి మిక్సీ పట్టేస్తున్నాను ఈ రెండు కలిపి. యాక్చువల్గా బెల్లం వేసి ఉండలు చుట్టాను. ఇది ఏంటంటే బెల్లం నేను పొడుము తెప్పించాను అనమాట. నేను ఎప్పుడు పొడిమే తెప్పిస్తున్నాను ఈ మధ్యన. మళ్ళీ మనం కుందులు తెప్పిస్తే ఆ బెల్లాన్ని కరిగించి మళ్ళీ మనం ఫిల్టర్ చేసుకోవాలి, ఎందుకంటే అందులో చాలా డస్ట్ ఉంటుంది కాబట్టి. ఇంకా బెల్లం పొడిని తెప్పిస్తుంటుంటే ప్యారిస్ వాళ్ళది తెప్పిస్తున్నాను అది కూడా. ఇంకా ఈజీగా ఉంటుంది, మనం కాఫీ టీలలో కూడా వేసుకుని తాగడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పి ఇంకా బెల్లం పొడి తెప్పిస్తున్నా. ఆ బెల్లం పొడినే ఇందులో వాడాను అనమాట. ఇవి పల్లీలు ఒక అర కేజీ, నువ్వులు ఒక అర కేజీ ఉన్నాయి కదండి. అలా అర కేజీ అర కేజీ కేజీ అయినాయి కదా, ఒక అర కేజీ బెల్లం పొడి వేసాను అనమాట. ఇంకా కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు, బాగానే ఉంటుంది. కాకపోతే నేను కొంచెం ఎక్కువ వేసాను, కొంచెం తీయగా ఎక్కువ అయ్యింది. పర్వాలేదు, బాగా అయ్యింది, బాగానే చేశాను అని అనిపించింది. ఇవి ఇంకా కొంచెం మెత్తగా పొడి చేసేసాను, మరీ అంత మెత్తగా అవసరం లేకుండా కొంచెం బరకగా పొడి చేసుకున్నా బాగానే ఉంటుంది. కాకపోతే నెయ్యి వేసి చేశాను అనమాట వీటిని. సున్నుండల్లాగా అనిపించినాయి, కాకపోతే టేస్ట్ కొంచెం ఇలా పల్లీలు నువ్వులు టేస్ట్ ఉందన్నమాట. నేను సున్నుండలు కూడా చెయ్యక ఎన్ని ఏళ్ళు అయ్యిందో. ఈసారి ఫ్లిప్కార్ట్లో కాదు కానీ బయట నేను గుళ్ళు చూసి మినపగుళ్ళు అవి తెచ్చి సున్నిపిండికి ఆడించుదాము అని అనిపించింది నేను ఈ లడ్డూలు చేస్తున్నప్పుడైతే. చాలా నెయ్యి అయితే పట్టిందండి దీనికి, ఎందుకంటే బెల్లం కూడా పొడి కదా, ఈ రెండు కూడా పొడే. అదేంటో ఈ రెండిట్లకి నూనె వస్తుంది, కాకపోతే దాంతో ఉండ అయ్యే ఛాన్సెస్ లేవన్నమాట. అందుకని చెప్పేసి బాగా నెయ్యి పోసి ఉండలు చుట్టాను. చాలా బాగా వచ్చినాయండి. ఇవి తింటే కొంచెం కాల్షియము, ఐరన్ ఇలాంటివి వస్తాయి కదా, చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ ఫార్టీస్ దాటిన తర్వాత, not only forties, thirty దాటిన తర్వాత చాలా ఇంపార్టెంట్ కాల్షియం అనేది మన బాడీకి. ప్లస్ ఐరన్ న్యాచురల్గా వచ్చేవి తీసుకోవడంలో చాలా ఇది ఉంటుంది కదా, ఇంక అందుకని చెప్పేసి ఇలాంటివన్నీ అప్పుడప్పుడు చేద్దామని చేశాను అనమాట. ఇప్పుడైతే ఇంకా కల్ ట్రై చేస్తున్నాను వండ అవుతుందేమో అని చెప్పి. అప్పుడు రియలైజ్ అయ్యి అప్పుడు నెయ్యిని వేడి చేశాను అనమాట. అప్పటి వరకు నేను నెయ్యి అవసరం లేదు అని అనుకున్నాను, కానీ ఇంకా ఇందులో బాగా నెయ్యి పోసి చేశాను అనమాట.
ఇంకా నెయ్యి పోస్తాను కదా, మనకు కావలసిన సైజులో ఉండలు చుట్టేసుకోవడమే అనమాట. నేను ఎప్పుడు ఉండల్ని అన్ఈవెన్గానే చుడతానండి. ఒకటి పెద్దది, ఒకటి చిన్నది అలాగా ఎందుకో నాకు కూడా తెలీదు, అలా వస్తాయి అంతే. నేను నాకు ఎలా వస్తే అలా చుట్టేస్తాను. మనం ఇంట్లో తినేయే కదా, ఎవరికి పెట్టే కాదు కదా అనే ఫీలింగ్లో ఉంటానండి నేనైతే. ఇవి చాలా రోజులే వస్తాయి. యాక్చువల్గా నేను ఎప్పుడు ఆఫీస్కి తీసుకెళ్తాను, కానీ ఈసారి అయితే తీసుకెళ్ళలేదు. సో ఇంకా ఇవైతే ఇంట్లోనే పెట్టాను అనమాట. ఇందాక నేను ఫ్రై చేశాను కదా, ఫ్రై చేసేసాను. కరెక్ట్గా ఈ పళ్ళెం నిండా వచ్చినాయండి. మనం టీవీల్లో అంటే ఏమన్నా ఫంక్షన్స్లో అలా చూస్తూ ఉంటాం కదా, ఒకదాని మీద ఒకటి కొండలాగా పేర్చేసి అలా అయితే పేర్చాను. చాలా ఎక్కువే వచ్చినాయి లడ్డూస్. ఇవి నేను చల్లారి, నెయ్యి కొంచెం వేడిగా ఉంది కదా అందుకని చెప్పేసి చల్లారిన తర్వాత బాక్సుల్లో పెట్టాను అనమాట. పాడయ్యే ఛాన్సెస్ అయితే చాలా తక్కువే ఉంటాయి ఇలాంటి వాటికి, కానీ కొంచెం చల్లారిన తర్వాత బాక్సుల్లో అయితే పెట్టాను అనమాట. రెండు బాక్సుల్లో పట్టినవి ఇవైతే. నాకు బేసిక్గా నేను స్టీల్ బాక్సులు ఉంటాయి కదండి నాకు ఇంట్లో, అవి నేను కొనలేదు, <laughs> ఫ్రీగా వచ్చినాయి అనమాట. అంటే నేను జిఆర్ జిఆర్టీ అంటున్నాను ఏంటి, అనుటెక్స్లో బంగారానికి డబ్బులు కడితే వాళ్ళు బాక్సులు తీసుకోమన్నారు. మూడు బాక్సులు సెట్, రెండు బాక్సులు ఎక్కడికో ఎవరికో ఇచ్చాను, ఇంక అడగలేదు. ఒకటే ఒక బాక్స్ మిగిలింది. ఆ బాక్స్లో అయితే ఇంక ఇవి పెట్టాను అనమాట. ఇంకొక బాక్స్ వచ్చేసి నేను ఒక ఫంక్షన్కి వెళ్ళాను, వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చారు. ఇలాంటివి భలే పనిచేస్తాయి కదండి, నాకు అనిపిస్తుంది అమ్మో ఇలాంటివి బాగానే పనిచేసినాయి అని చెప్పి. ఇంకా ఈ బాక్సుల్లో అయితే సెట్ చేసేస్తున్నాను. ఇప్పటికే టైం ఆల్మోస్ట్ పది దాటేసిందండి. ఇంకా నాకు మధ్యాహ్నం ఎంత పడుకున్నా కానీ నాకు ఏంటో కంపల్సరిగా మళ్ళీ సాయంత్రం నిద్ర వచ్చేస్తుంది. సో ఇంకా ఈ బాక్సుల్లో ఇవి అడ్జస్ట్ చేసేసి పప్పు రుబ్బాను కదా, ఆ పిండిని కూడా ప్లేట్లో పెట్టాను, ఎక్కడ పొంగిపోతుందో అని భయం వేసి. కానీ దానికి అంత సీన్ లేదని అనిపించింది లేండి, తర్వాత లేచి చూసుకుంటే రేపొద్దున్న. సో ఇదేనండి ఇవాళ వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. హైప్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, మీకు నచ్చితే అది కూడా ఇవ్వండి. అది ఇస్తే ఇంకో కొంతమందికి నా వీడియోస్ చేరుతాయి, వాళ్ళకు కూడా నచ్చితే వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారు.
ఇంకొక వీడియోలో కలుస్తానండి. అంతవరకు నా వీడియోస్ని చూస్తూ నన్ను సపోర్ట్ చేయండి. బాయ్ అండి.